సార్, మనము ఇందిరమ్మ కార్యక్రమంలో మనము ప్రొసీడింగ్స్ వచ్చాయి సార్. మనకి ఇంకా 50 వెరిఫికేషన్లు ఉన్నాయి సార్. అవి కూడా 2 డేస్లో వస్తాయి సార్. ఈరోజు మనము మొత్తము అన్ని టోటల్ విలేజ్ని పిలవడం జరిగింది సార్. పైలట్ విలేజ్లో మనకు సార్ ఇప్పటి వరకు 8 మందికి పూర్తిగా మన ప్లాస్టింగ్ అయ్యి మన వైరింగ్ ఇట్లా అయిపోయినప్పుడు పూర్తిగా మిగతా 1 లక్ష రూపాయలు వస్తాయి పూర్తిగా.
లైట్ వెయిట్ ఇటుక అయితే 10 రూపాయలు పడుతుంది. 10 అంటే 60 రూపాయలు, 60 రూపాయలు అవుతుంది. మట్టి ఇటుకతో కడితే ఒక ఫీట్కి వచ్చేసరికి 60 రూపాయలు పడుతుంది. అదే మనం సిమెంట్ ఇటుక తీసుకున్నప్పుడు సిమెంట్ ఇటుకతో కడితే మనకి 25 రూపాయలు ఒక ఇటుక అవుతుంది. ఇది.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమీ అందలేదు. ఇప్పుడు మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇల్లు వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నది. ఇల్లు లేదు, భూమి లేదు మాకు. పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మాది వనమల కనపర్తి. నాకు నలుగురు పిల్లలు, ఒక కొడుకు, ముగ్గురు బిడ్డలు. మా పెద్ద పాపకి ఛత్తీస్గఢ్లో ఎన్ఐటిలో సీట్ వచ్చింది. అప్పుడు నేను ఎంతో మందిని అడిగినా కూడా నాకు ఎవరు కూడా రూపాయలు సాయం చేయలేదు. గతంలో ఎమ్మెల్యే నాగరాజు గారి క్యాంపస్కి వెళ్ళి నేను ప్రార్థించినప్పుడు నా బిడ్డను తట్టి నా బిడ్డను ప్రోత్సహించి ఈరోజు అక్కడ నా బిడ్డ చదువుతుందంటే సారు వలననే 4 సంవత్సరాలు సారు చదివిస్తానని మరి హామీ ఇచ్చిండు. అలాగే నా బిడ్డ పట్ల నెరవేర్చినందుకు సారుకు ధన్యవాదాలు. అలాగే నాకు ఇల్లు కూడా లేదు, భూమి లేదు, నలుగురు పిల్లలు మాత్రమే ఉన్నారు. నాకు ఇల్లు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వర్షం వస్తుంటే నా పిల్లలు నేను ఒక మూల కూర్చొని నీళ్ళు ఊరుస్తా అంటే ఎత్తి పోసుకుంటూ కూర్చున్నాం తెలందాక. ఇప్పుడు నాకు ఇచ్చినందుకు చాలా అసలు ఈ సంతోషాన్ని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
మాకు ఏది లేదు. ఏ సారు గెలిచినా మాకు ఇల్లు ఇయ్యలే. అందరి కాళ్ళు మొక్కినా మేము కాళ్ళు రెక్కలేవు, మాకు భూమి లేదు, ఏం లేదు సారు. ఇప్పుడు నీ ధర్మాన నాకు ఇల్లు ఇస్తాను సారు, నీ వాంఛన నీ కాళ్ళు.
చుట్టూ ఇండ్లు గిల్లు ఏం లేవు, చిన్న గుడిసె లెక్కుంది సార్. మాకు ఇల్లు తప్పకుండా ఇవ్వాలని, ఆ దేవుని కంటే ఎక్కువ మాకు ఇల్లు రావాలని మొక్కని దేవుడు లేదు సార్.
అని చెప్పారు. ఆ విధంగా ఎక్కడ కూడా మరి అనర్హత ఉన్నటువంటి వాళ్లకు శాంక్షన్ లేకుండా పారదర్శకంగా మరి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే నాగరాజు గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా అవినీతి అవకతవకలు ఉండొద్దు, ఎక్కడ కూడా రూపాయి కరెక్షన్ జరగద్దు అనే ఉద్దేశంగా ఎమ్మెల్యే గారు ఆదేశించిన మేరకు ఈ సెలక్షన్ పూర్తి కావడం జరిగింది. బ్రహ్మాండంగా మరి ఎవరి పట్టాలు వాళ్ళకి ఇచ్చే బోనస్ కూడా అకౌంట్లలో వేస్తూ ఉన్నారు.
లబ్ధిదారులందరికీ కూడా నమస్కారం. ఈ శాంక్షన్ ప్రొసీడింగ్స్ మీకు మేము ఇచ్చిన వెంటనే రేపు ఎల్లుండి ఒక 2 రోజుల్లోనే ప్రతి ఒక్కళ్ళు కూడా ముగ్గు పోసుకోవాలి అనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ముగ్గు పోసుకుంటేనే ఒకటి మంచి రోజులు లేవని అందరూ అంటున్నారు, దాని తర్వాత అందుకనే మీరు ఇప్పుడే 2-3 రోజుల్లో ముగ్గు పోసుకుంటే మేము కూడా వచ్చి పంచాయత్ సెక్రటరీ అక్కడ మార్కౌట్ కోసము మీకు అసిస్ట్ చేస్తారు. అలానే మొబైల్ యాప్లో వాళ్ళ ఫోటో అనేది కూడా తీసుకుంటారు. మీరు కట్టుకునే ఇల్లు ఏదైతే ఉందో మేము ఇచ్చిన ప్లాన్ ప్రకారము, మేము ఇచ్చిన ఖర్చులు ఎంత అవుతాయి అని ఇచ్చిన డాక్యుమెంట్ ప్రకారం మీరు కట్టుకుంటే 5 లక్షల్లో మంచి క్వాలిటీ ఉన్న ఇల్లు, మంచి సైజు ఉన్న ఇల్లు అనేది మీకు అందుబాటులోకి వస్తుంది. కానీ కొంతమంది మేము పైలట్ ఫేజ్లో చూసాము, పెద్దగా కట్టుకోవాలి, ఒకేసారి పెద్దది కట్టుకోవాలి అనే ఉద్దేశంతో 600 SFT కంటే ఎక్కువ కట్టుకున్న వాళ్ళందరివి కూడా మళ్ళీ మేము తగ్గించి 600 SFTకే చేయాల్సి వచ్చింది. అట్లా చేసుకుంటే 2 ఇష్యూస్ వస్తాయి. ఒకటి, మీరు అప్పు తీసుకొని కట్టుకోవాలి అనుకున్నప్పుడు మధ్యలోనే ఇల్లు ఆగిపోతే అది మీకు కంప్లీట్ అవ్వదు, మీరు అప్పు కూడా రిటర్న్ ఇవ్వలేరు, ఎటు కాకుండా అవుతుంది. ఇంకొకటి, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. 400 స్క్వేర్ ఫీట్ నుంచి 600 స్క్వేర్ ఫీట్ లోపలే మీరు కట్టుకోవాలి. దానికంటే ఎక్కువ కానీ తక్కువ కట్టుకుంటే మీకు ఈచ్ ఫేజ్లో అంటే అనేది ఆగిపోతుంది. కాబట్టి ఏదైతే నిబంధనలు ఉన్నాయో దాని లోపలే మీరు కట్టుకోవాలి అనేది కూడా కోరుతున్నాము.
పొరపాటున మీ దగ్గర డబ్బులు వసూలు చేసినా కూడా డైలీ ఎమ్మెల్యే పెట్టినా దానికి కూడా ఫోన్ చేసి చెప్పండి, లేకుంటే నేరుగా నాకు కూడా ఫోన్ చేయండి, లేకుంటే మన నాయకులకు చెప్పండి, వారిపైన చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఇచ్చే సొమ్ము, మీకు మీరు హక్కుదారులు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. రైతుకు రుణమాఫీ, రైతుకు బోనస్, ఉచిత బస్సు ప్రయాణం, నిరుపేదలకు కరెంటు 200 యూనిట్లు ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండర్, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని కూడా ఇవ్వడం, ఇలాంటి అన్ని కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు పోతున్నా కూడా ఇందిరమ్మ కమిటీ పర్యవేక్షణలో, మండలాధ్యక్షుని పర్యవేక్షణలో, గ్రామాధ్యక్షుని పర్యవేక్షణలో, నాయకుల పర్యవేక్షణలో ఇండ్లు పూర్తి చేసి మనం మళ్ళీ ఈ యొక్క పండుగ రాకముందే ఈ శుభకార్యం చేసుకోవాలి. ఎవరైతే అకౌంట్ లేదో అమ్మలకు అకౌంట్ ఓపెన్ చేయాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. కాబట్టి ఆ చెల్లెమ్మకు, ఆ సోదరిమణులకు ఎవరికైనా కష్టాలు ఉంటే తప్పనిసరిగా మనం ముందుకు పోదాం. ఇంత చక్కటి అవకాశం వచ్చింది, ఈ అవకాశం మనం ఉపయోగించుకుందాం. నాయకులందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, ఆ నాయకులను మళ్ళీ గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది.
Next Ontimadapalli Indiramma committee panchayat secretary proceedings వాళ్ళు నాతి రవల్.
జాలబోయిన రాజు గారు రండి.